ఇవాళ మనము ఘీ కానీ నెయ్యి ఆర్ బటర్ ఆయిల్తో మన శరీరానికి ఎటువంటి health బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. సో అందరికీ ఇష్టమైన నెయ్యి మనము వంటల్లో బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు దేంట్లోనైనా యూజ్ చేయడం అలవాటు. ఎస్పెషల్లీ స్వీట్స్లోను తర్వాత ఖరా ఐటమ్స్లోనూ ఎక్కువగా యూజ్ చేస్తుంటాము. సో దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, అలాగే ఎటువంటి వాళ్ళకి ఇది ఎక్కువ మేలు చేస్తుందో మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా నెయ్యి అనేది మన సాంప్రదాయమైన ఫ్యాట్ అని చెప్పొచ్చు. సో ఇందులో మనకి గేదె నెయ్యి, ఆవు నెయ్యి ఉంటుంది. సో నెయ్యిలో మనకి సుమారుగా 840 నుంచి 880 కిలో క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ లభిస్తాయి. అందులో ఒక 100 గ్రాముల నెయ్యి తీసుకుంటేనే మనకు అంత వస్తుందన్నమాట. దీంట్లో 100 గ్రాములకి 100 గ్రాముల ఫ్యాట్ అనేది లభిస్తుంది. అలాగే ప్రోటీన్ అనేది ఉండదు మనకి. కొలెస్ట్రాల్ మనకి 100 గ్రాములో కనీసం ఒక 220 నుంచి 250 వరకు మనకి కొలెస్ట్రాల్ అనేది లభిస్తుంది అనమాట. ఇందులో 60% వరకు సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. సో మనకి సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం తీసుకునే ఫ్యాట్లో నుండి 7% మాత్రమే మనకి సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉండాలి, అంతకన్నా మించి ఉండకూడదు అనమాట. మనము ఒకవేళ 10 గ్రామ్స్ ఫ్యాట్ అలవెన్స్ ఉంటుంటే అందులో నుంచి ఓన్లీ 7% ఉండాలన్నమాట. సో ఇది మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. టేస్ట్గా ఉంది అని నెయ్యి ప్రతి వాటిలో వేయడం వలన మనకి ఎక్కువ మోతాదులో కొలెస్ట్రాల్ రావడము, సాచురేటెడ్ ఫ్యాట్స్ రావడము, బాడీ వెయిట్ పెరగడము, తర్వాత ఫ్యాటీ లివర్ అవ్వడము, సిరోసిస్, కార్డియోవాస్కులర్ రిస్క్స్ రావడము, శరీరంలో LDL cholesterol పెరగడము, ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. గీతో మనకి ఎన్నో రకాల health బెనిఫిట్స్ ఉన్నాయి, ఇది సరి అయిన మోతాదులో సరి అయిన టైంలో తీసుకుంటే గనక. సో కొంతమందిలో ఏంటి అలవాటు అంటే దోశ పైన 2 చెంచాలు నెయ్యి వేసుకోవడము, ఇడ్లీ తినేటప్పుడు 2-3 చెంచాలు నెయ్యి వేసుకోవడము, ఆర్ పెసరట్టులో వేయడము, లేకపోతే ఉప్మాలో నెయ్యి వేసుకోవడము, అలాగే పప్పు అన్నంలోను, తర్వాత సాంబార్లో వేసుకోవడము, తర్వాత ఆవకాయ కానీ ఇతర పచ్చళ్ళలో వేసుకోవడము, స్వీట్స్లో వేయడం, ఇలా మనం ప్రతి దాంట్లోనూ నెయ్యి వేస్తూ ఉంటే కనుక క్యాలరీస్ అనేవి చాలా పెరిగిపోతాయి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. సో మనము ప్రతిరోజు వాడాల్సిన నూనె కానీ ఫ్యాట్ ఎంత ఉంటుందో దాంట్లో కొంతమేరకు మనము రీప్లేస్ చేయొచ్చు. Let's say యావరేజ్గా ఒక 5 ఫీట్ ఉండే పర్సన్కి ఒక 3-4 చెంచాల నూనె అవసరమైతే అందులో నుండి 1-2 చెంచాల నూనె లేదా 1-2 చెంచాల నెయ్యి వాడచ్చు. సో దీన్ని మన ఫ్యాట్ని రీప్లేస్ చెయ్యాలన్నమాట నెయ్యితో. అంతేకాని మనము ఈ 4-5 చెంచాల నూనె వాడి మళ్ళీ 1-2 చెంచాల నెయ్యి వేసుకుంటే మనం క్యాలరీస్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. సో ఇది ఇలాంటి పొరపాటు అనేది చేయకూడదు అనమాట. సో ఇది ఒకటే మనకి డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఇది మన ఎక్కువ మోతాదులో తీసుకుంటే LDL cholesterol, bad కొలెస్ట్రాల్ని పెంచుతుంది. అలాగే ఒబీసిటీ, ఫ్యాటీ లివర్, సిరోసిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఇవి తప్పితే గనక మనకు నెయ్యితో ఎన్నో రకాల health బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా మన వైటమిన్స్ ఏ, డి, ఈ, కే శరీరానికి అబ్జార్బ్ అవ్వాలంటే మనకు కొంతమేరకు ఫ్యాట్ కావాలి. సో ఇది ఘీ అనేది మంచి సోర్స్ ఆఫ్ ఈ వైటమిన్స్ అని చెప్పొచ్చు అనమాట. అలాగే మనకి వీటిలో మంచి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. సో ఇది ఆవు నెయ్యి గనక తీసుకుంటే కనుక మనకి కాంజుగేటెడ్ ఆల్ఫా లైనోలెనిక్ యాసిడ్ అనే లభిస్తుంది అనమాట. ఇది ఒక పోటెంట్ యాంటీ ఆక్సిడెంట్ అనమాట. ఇది క్యాన్సర్ రాకుండా చేస్తుంది అనమాట. సో అందుచేతనే ఇది మన ఫుడ్ ఐటమ్స్లో కొంతమేరకు ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఎందుకంటే ఇందులో పొటెన్షియల్ health బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. అలాగే వీటిలో మనకి కొంతమేరకు medium chain triglycerides and omega 3 fatty acid, omega 9 fatty acid కూడా లభిస్తాయి. సో అందుకే ఇది కూడా ఇంకొక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు అనమాట. ఇందులో మన శరీరానికి కావలసిన ఫాస్ఫోలిపిడ్స్ లభిస్తాయి. సో ఇది మన ఫ్యాట్ మెంబ్రెయిన్స్ ఎక్కడైతే ఉంటాయో అండ్ మన బాడీలీ హార్మోన్స్కి, రకరకాల ఫంక్షన్స్కి ఫాస్ఫోలిపిడ్స్ ఇంక్లూడింగ్ మన బ్రెయిన్కి ఎంతో అవసరం కాబట్టి ఇది ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అనమాట. సో ఎవరికైతే పిల్లల్లో ఎదుగుదల తక్కువగా ఉంటుందో, తరచుగా వాళ్ళకి లూజ్ మోషన్స్ కానీ విరోచనాలు అవుతుంటాయో వీళ్ళలో నెయ్యి అనేది ఒక ఔషధం లాగా పనిచేస్తుంది. ఆయుర్వేద ప్రకారం నెయ్యి అనేది చాలా శ్రేష్టమైన ఆహారం, కానీ అది ఆ పర్టికులర్ కండిషన్లో పర్టికులర్ మోతాదులో తీసుకున్నప్పుడే అది మనకి health బెనిఫిట్ ఇస్తుంది అనమాట. సో చిన్నపిల్లల్లో మనం ఖచ్చితంగా వాళ్ళకి ప్రతిరోజు కొంతమేరకు ఆవు నెయ్యి కానీ అవైలబుల్ ఉన్న వాళ్ళు, లేకపోతే గేదె నెయ్యి కానీ కొంచెం వాడచ్చు. సగం చెంచా నుంచి ఒక చెంచా వరకు ఖచ్చితంగా పిల్లలకి వాడితే వాళ్ళకి కావాల్సిన essential vitamins, minerals, fatty acids లభిస్తాయి. వీళ్ళకి ఎదుగుదలకి ఎంతో మేలు చేస్తుంది అనమాట. అలాగే వృద్ధుల్లో సరి అయిన ఆహారం తీసుకొని పాపులేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం సూప్స్ చేసినప్పుడు ఒక చెంచా నెయ్యి వేసి ఇవ్వడం కానీ, లేకపోతే మనము కూర పప్పు వేసినప్పుడు అందులోంచి కొంచెం వేస్తే కనుక వాళ్ళకు కొంచెం క్యాలరీస్ అనేది వాళ్ళ ఆహారంలో పెరగడము, తర్వాత ఆ ఆహారం టేస్టీగా అవ్వడం, ప్యాలెటబిలిటీ ఇంక్రీజ్ అవ్వడం వలన వాళ్ళకి కొంచెం న్యూట్రిషన్ అనేది బెటర్గా లభిస్తుంది. అలాగే మన ప్రెగ్నెంట్ కానీ లాక్టేటింగ్ మదర్స్ ఎవరైతే ఉంటారో చాలా సన్నగా వీక్గా ఉండి సివియర్లీ మాల్నరిష్డ్, ఆకలి లేని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మనము రోటి చట్నీ కానీ పప్పుల్లో కానీ కొంత 1 or 2 tea spoons ghee వేసి వాళ్ళకి ఇవ్వడం వలన వీళ్ళలో కూడా క్యాలరీస్ అడిషనల్గా అవ్వచ్చు అనమాట. లాక్టేటింగ్ మదర్స్కి ఎప్పుడైతే మిల్క్ సెక్రేషన్స్ కావాలో అలాంటి వాళ్ళకి మనము యూజువల్గా వెల్లుల్లి కారం ఇస్తాం. సో వెల్లుల్లి కారం అనేది ఒక ఎక్సలెంట్ లాక్టోగో మిల్క్ ప్రొడక్షన్కి హెల్ప్ చేస్తుంది కాబట్టి దీంట్లో మనము ఒక చెంచా నెయ్యి వేసి వాళ్ళకి ఇవ్వడంతో ఇది ఎక్సలెంట్ ఫుడ్గా హెల్ప్ చేస్తుంది అనమాట.
మనకి ఆవు నెయ్యిలో బీటా క్యారోటిన్ కంటెంట్ అనేది లభిస్తుంది. సో ఇది లాక్టేటింగ్ మదర్స్లో బీటా క్యారోటిన్ కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బేబీకి ఇమ్యూన్ సిస్టమ్ బిల్డప్ చేయడానికి మదర్ రికమెండేషన్ అనేది సుమారుగా 7000 మైక్రోగ్రామ్స్ ఉంటుంది కాబట్టి కొంతమేరకు మనకి ఆవు నెయ్యిలో నుండి కూడా లభిస్తుంది అనమాట. అలాగే ఎవరైతే కొన్ని రకాల జబ్బులతో రికవరీ అవుతున్నారు, let's say cancer కానీ, క్రానిక్ కిడ్నీ డిజీజ్ కానీ, లేకపోతే ఇంకేదైనా సర్జరీస్, స్టమక్ సర్జరీస్ కానీ, ట్యూబర్క్యులోసిస్, టీబీ ఉన్న వాళ్ళు కానీ, అలాగే ఆస్తమా ఉన్న వాళ్ళు కానీ కొంతమేరకు ఒక 1 to 2 tea spoons వాళ్ళ ఆహారంలో వేస్తే కనుక వాళ్ళకి డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అలాగే ఆహారం యొక్క క్యాలరిఫిక్ వాల్యూ అనేది పెరుగుతుంది. సో ఇలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా వాడుకోవచ్చు. సో నార్మల్ అడల్ట్స్ ఇప్పుడు మనం స్వీట్స్ తీసుకుంటూ ఉంటాం, పాయసం చేసినప్పుడు అందులో ఒక 50 grams 100 grams of ghee వేయడము ఇలాంటిది బ్యాడ్ ప్రాక్టీస్. సో ఒక 3 tea spoons are 4 tea spoons ఫ్యామిలీకి వేసినప్పుడు ఎటువంటి నష్టం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ వాటితో మంచి ఎనర్జీ రావడము, healthy essential fatty acids, vitamins, minerals, antioxidants వస్తాయి. కానీ వాటిని ఎక్కువ మోతాదులో 1:1 రేషియోలో కొన్ని రకాల డెజర్ట్స్ అండ్ స్వీట్స్లో వాడుతూ ఉంటారు. సో ఇలాంటిది అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ అదర్వైజ్ మనకి ఘీ తోటి, ఎస్పెషల్లీ ఆవు నెయ్యితో మనకి ఎన్నో రకాల health బెనిఫిట్స్ ఉన్నాయి. సో వీటిని సరియైన మోతాదులో, సరియైన సమయంలో, సరియైన పాపులేషన్కి ఇచ్చినప్పుడు చాలా బెనిఫిట్స్ లభిస్తాయి.